జై సద్గురు ప్రభు మహారాజుకి జై. మా గురుదేవులైనటువంటి శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్యులకు ద్వాదశి నమస్కారములు సమర్పించుకొంచు శ్రీ పరశురామ నరసింహదాసు గారిచే రచించబడినటువంటి భద్రాద్రి రామశతకము అను గ్రంథము నుండి అంటి అంటని లక్షణము ఎనభై నాలుగవ పద్యము. జలజపత్రమునందు సలిలమంటని ఎట్లు నద్దమందున రూపమంటనట్లు బురదయా కుమ్మరి పురుగు కంటని ఎట్లు నాజ్యంబు జింహయందంటనట్లు భువి చింతపండుపై బొబ్బరంటని ఎట్లు బలు చల్లలో వెన్న గలయనట్లు చిత్రభానుండును చీకటంటని ఎట్లు నాకాశమున వాయువంటనట్లు బ్రహ్మవేత్తలు మాయ ప్రపంచమందు నఖిల వ్యవహారములు చేసి నంటరదిపా. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సం రక్షితావా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీమద్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకంలో ఈరోజు మనం పరిపూర్ణ బోధలోనికి ప్రవేశిస్తూ ఉన్నాం గురుదయతో. ఇప్పటి వరకు మనం ఈ భద్రాద్రి రామశతకంలో ఎనభై నాలుగు పద్యములను ముచ్చటించుకున్నాం. మహావాక్యార్థ విచారణ నిరసనలతో పాటుగా ఇప్పటి వరకు ముచ్చటించుకుని పరిపూర్ణ బోధలోనికి ప్రవేశిస్తూ ఎనభై నాలుగవ పద్యం అంటి అంటని లక్షణం. ఎలా ఉంటారు? ఎవరు? అశరీరులైనటువంటి నిజ పరిపూర్ణులు. వారు ఎలా ఉంటారు అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు. నాయన శిష్య, జలపత్రమునందు సలిల మంటని ఎట్లు అద్దమందున రూపమంటనట్లు జలపత్రం అది ఎక్కడుంటుంది? జలమందునే ఉంటుంది అది, ఆ తామరాకు. అయితే ఆ తామరాకు మీద పడ్డటువంటి నీటి బొట్టు ఏనాడూ దానిని అంటదు. తద్విధానంగానే ఈ ప్రాపంచిక వ్యవహారములలో ఉంటున్నట్లుగా ఎదుటి వారికి అనిపిస్తూ ఉంటారు. కానీ పరిపూర్ణులైనటువంటి నిజగురు సాంప్రదాయకులు ఎవరైతే ఉన్నారో వారు ఏనాడు కూడా ఈ లోకాన్ని అంటారు. వారి విధానమే అలా ఉంటుంది. ఇంకా అద్దమందున రూపమంటన్నట్లు ప్రతిఫలించేటువంటి అద్దంలో మన రూపమేమో కనిపిస్తూ ఉంటుంది, కానీ అది అద్దమునకు అంటదు. అలా ఉంటారు వారు. చూసేందుకు కనిపిస్తారు, కానీ అది అంటుకుంటుందా? అంటుకోదు. అలాంటి నిజ స్థితిలో ఉంటారు. ఎవరు? అశరీరులు. నిజం ఎరిగి ఎరిగిన దానిని, ఎరిగేటువంటి దానిని, ఎరిగిన దానిలో ఎరగక ఉండబడేటువంటి వారు. ఇంకా బురదయా కుమ్మరి పురుగు కంటనీయట్లు ఆ జంబు జిహ్వయందంటనట్లు. బురదలోనే ఉంటుంది కుమ్మరి పురుగు, కానీ దానిలో తిరుగాడుతూ ఉండేటప్పటికీ కూడా ఆ బురద ఏనాడూ అంటదు ఆ కుమ్మరి పురుగును. దాని యొక్క నిర్మాణము అలాంటిది. తద్విధానంగానే మనం చేసేటువంటి సామాన్య మానవులైనటువంటి వారు ఆచరించేటువంటి సమస్త గృహస్థమైనటువంటి ధర్మాలు ఆచరిస్తూనే ఉంటారు, కానీ వారికి అవి అంటవు. వారు ఎలా అంటే, నదిలో కానీ నీటిలో పడవ ఉంటుంది, దానికి ఏమీ కాదు, అలా ఉంటారు వారు. మనం అలా కాదు, మనము పడవే, కానీ మనలో నీరు ఉంటుంది. సముద్రము మీద పడవ ఉంటే బాధ లేదు, కానీ పడవలో సముద్రం ఉండకూడదు. అలా మనం ఈ మాయా సమ్మిళితమైనటువంటి ప్రపంచాన్ని దానితో మమేకమై దానిలోనే పొర్లాడుతూ దొర్లాడుతూ ఉంటాం. ప్రజ్ఞానరహితులైనటువంటి వారు అలా ఉండరు. వారు అంటారు, ఆ కుమ్మరి పురుగు ఏ విధముగా బురదను అంటదో తద్విధానంగా. ఇంకా నాలుక అన్నిటినీ అంటుకుంటుంది, కానీ నెయ్యి నాలుకకి అంటదు.
రుచి గ్రహిస్తుందే కానీ అది అంటదు. ఆ విధంగా ఉంటారు. ఇంకా భువి చింత పండుపై బొబ్బరంటని ఎట్లు పలు చల్లలో వెన్న కలియనట్లు. చింతపండు మీద బొబ్బర వచ్చేదానికి ఆస్కారమే లేదు. ఎందుకని? అలా వచ్చేటువంటి గుణం దానికి లేదు. అలా ఉంటారు నిజగురు మహాత్ములు. వారు వచ్చినది ఎక్కడి నుంచి? మనతో పాటే సామాన్య మానవుని వలె వచ్చారు. కానీ అందుకోవలసినది నిజగురు దయతో అందుకున్నారు. అందుకున్న దానిలో తాను లేనటువంటి ఆ స్థితి ఏదైతే ఉన్నదో ఏ ఉనికి కాని ఉనికిలో ఉన్నారు వారు. అలాంటి వారు మరలా తాను వచ్చినటువంటి దానికి వాళ్ళు వెళ్ళరు. వెన్న అనబడేటువంటిది దేనిలో వచ్చింది? పాల ద్వారా ఏర్పడినటువంటి ఆ పెరుగు ఏదైతే ఉన్నదో దానిని చిలకగా వచ్చినది. మరలా దానిలో వేస్తే దానిలో అది ఇక కలవదు. అది తద్విధానంగా ఉంటారు వారు. ఇంకా చిత్రభానుండును చీకటంటని ఎట్లు ఆకాశమును వాయు వంటనట్లు. సూర్యునిలో చీకటి ఉంటుందా? సూర్యుని ఏనాడైనా చీకటి దర్శించగలదా? చీకటి అంటుకుంటుందా అసలు సూర్యుడిని? తద్విధానంగా ఈ అజ్ఞానమైనటువంటిది ఏదైతే ఉన్నదో జ్ఞానాజ్ఞాన సమ్మిళితమైనటువంటి ఏది కూడా అంటదు ఆ నిజగురు సార్వభౌముని. ఇక అన్నిటికీ అవకాశం ఇచ్చినటువంటిది ఆకాశం. మిగిలినటువంటి నాలుగు భూతములైనటువంటి వాయువు, అగ్ని, జలము, పృథ్వీ దానిలో ఉన్నప్పటికీ కూడా ఆకాశమును ఈ భూతములు అంటగలవా? అది సర్వశూన్యం. అది దానిని ఇవేవి అంటలేవు. తద్విధానంగా బ్రహ్మవేత్తలు మాయా ప్రపంచమందు నకిల వ్యవహారములు చేసి అంటరధిపా. నాయన శిష్య శిష్య శ్రేష్ఠుడా, ఇక్కడ బ్రహ్మవేత్తలు అనబడేటువంటిది బ్రహ్మ విద్యను ఎరిగినటువంటి వారు కాదు. ఇక్కడ శివరామ దీక్షిత సిద్ధాంతము రీతిగా గురు శిష్య న్యాయముగా మార్పు చెందనటువంటి బ్రహ్మమైనటువంటి పరిపూర్ణము ఏదైతే ఉన్నదో దానిని ఎరిగినటువంటి వారు వారు. అంతేకాని ఈ సగుణ నిర్గుణ రూపములుగా ఉండేటువంటి బ్రహ్మమో, లేక మాయా శబళిత బ్రహ్మమో, లేక భూతమిశ్రమ బ్రహ్మమో, లేక అధిష్టాన చేతన బ్రహ్మమో ఇది ఎరిగినటువంటి వారు కాదు నాయన వీరు. వారు కొంతసేపు అంటుకుంటారు, కొంతసేపు అంటనట్లుగా ఉంటారు. అలా ఉండరు వీరు. అశరీరులైనటువంటి వారు కర్తృత్వరహిత కర్మాచరణతో నిరంతరము వారి జీవన విధానం ఉండగానే ఏమీ లేని వారై మెలుగుతూ ఉంటారు శిష్య.
ఈ తామరాకు మీద నీరు కానీ, అద్దమందు రూపం కానీ, బురదలో కుమ్మరి పురుగు కానీ, నాలుకకు నెయ్యి కానీ, బొబ్బరి ఎందు చింతపండు కానీ, చల్లలో వెన్న కానీ, సూర్యునిలో చీకటి కానీ, ఆకాశమునకు వాయువు కానీ ఎలా అంటకుండా ఉన్నవో తద్విధానంగానే ప్రజ్ఞానరహితులైనటువంటి నిరంజనులు ఎవరైతే ఉన్నారో వారు ఏది అంటనటువంటి వారు, దీనితో మమేకం కానటువంటి వారు, వారు నిజగురు మహనీయులు, అంటి అంటనటువంటి లక్షణం కలిగినటువంటి వారు అని మనకు తెలియజేశారు. తదుపరి పరిపూర్ణ బోధలోనికి రేపటి నుంచి ప్రవేశిద్దాం. జై గురుదేవా.